Hello all, welcome to SivaReshma Vibes. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మీకు కోడిగుడ్డు బీరకాయ ఎండ్రొయ్యలు కర్రీ చూపించబోతున్నాను. ఇది చూస్తే నాకు మా అమ్మే గుర్తొస్తుంది. ఎందుకంటే స్కూల్ నుంచి వచ్చేసరికి మంచిగా మా అమ్మమ్మ ఇలాంటివి వండి పెట్టేదనమాట. సో ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చేస్తుంది. ఇప్పుడంటే ఓన్లీ వీకెండే మనం నాన్ వెజ్ వండుకుంటూ ఉంటున్నాము. కానీ అప్పట్లో అయితే అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు మంచిగా ఏదో ఒక కూరగాయలో ఇలా కాంబినేషన్గా వండేసేవాళ్ళు. మాది కోస్టల్ ఏరియా కాబట్టి మంచిగా ఇలాంటి సీ ఫుడ్ అనేది దొరుకుతుందనమాట. ఇలా ఎండ్రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ. సో ఇలా కూరగాయల్లో కలుపులాగా వేసేసి మంచిగా వండేవాళ్ళు. చాలా రుచిగా ఉంటుంది. అసలు కూరగాయలు తింటున్నామనే ఫీలింగ్ ఉండదన్నమాట. మంచిగా పిల్లలకి నచ్చితే హ్యాపీగా తినేసేవాళ్ళు. సో చాలా బాగుంటుంది ఈ కూర, మీరు కూడా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది రుచి అయితే. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ కూర ఎలా వండాలో చూసేద్దాం. సో నేను ఒక కడాయి తీసుకున్నాను, అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు గరిటెలు అనుకోండి, గుంట గరిటెలతో. సో మేమైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను ఇందులో, ఎండ్రాయిల్ కదా, కొంచెం నీచు వాసన రాకుండా ఉండడం కోసం. నేను పల్లి నూనె వాడుతున్నాను. నాన్ వెజ్ కర్రీస్కి అయితే పల్లి నూనె బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా రెండు గరిటెలు వేసేసుకున్నాను. వేసుకున్నాక ఈ వేసుకున్న ఆయిల్ అనేది కొంచెం హీట్ అవుతుంది కదా, అలా వేడవ్వంగానే ఇందులోకి కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిన్న స్పూన్తో కొంచెం వేసుకున్నాను, చాలా తక్కువే. చూసారు కదా, ఇలా వేసుకున్నాను. ఆ తర్వాత కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాను అనమాట ఆల్రెడీ. ఆ కోడిగుడ్లు ఇందులో వేయించేసుకుంటాను ఈ ఆయిల్లో. మంచిగా అలా ఈ ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటాయి అన్నమాట కోడిగుడ్లు. చూసారు కదా, ఇలా మూడు గుడ్లు ఇలా వేయించేసుకోవడానికి పెట్టేసుకున్నాను ఇందులో. కావాలనుకుంటే ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు, సాల్ట్ కూడా వేసుకుని వేయించుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేయలేదు, ఇలా మామూలుగా కలిపెడతా ఉన్నా అనమాట. ఇలా కలిపేసుకుంటూ ఉండాలి, అంటే ఈవెన్గా మంచిగా వేగుతాయి కదా, అందుకని చెప్పి ఎక్కడా మాడిపోకుండా అడుగంటకుండా ఉండాలి అని. పైగా నేను యూస్ చేస్తుంది స్టీల్ కడాయి కదా, అందుకే అలా కలుపుకుంటూ ఉన్నాను. ఎందుకో నాకు ఎగ్స్ని ఇలా వేయించుకుంటే బాగా రుచిగా అనిపిస్తుంది. లేదనుకోండి మనం బాయిల్డ్ ఎగ్స్ ఉంటాయి కదా, వాటికి ఘాట్లు పెట్టుకుని కూడా కూరలో వాడేసుకోవచ్చు. బట్ నాకు ఇలా వేయించుకుంటే నచ్చుతాయి కాబట్టి ఇట్లా వేయించుకుంటున్నాను. ఎండు రొయ్యలతో కానీ ఎండు చేపలతో కానీ ఇలా వండుతున్నాం అనుకోండి, అప్పుడు ఇలా వేయించుకుంటే బాగుంటుంది. లేదా పులుసు అలా పెట్టుకునేటప్పుడైతే ఉత్తి కోడిగుడ్లు అలా అనుకోండి, మామూలుగా ఉడకపెట్టుకున్న కోడిగుడ్లు అయినా సరే కొంచెం ఘాట్లు పెట్టేసుకుని ఆ పులుసులో వేసేసుకుంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, కోడిగుడ్లు అయితే మంచిగా వేగిపోయాయి. ఇంకా ఇంకా ఎగ్స్ని ఒక చిన్న ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఎండ్రాయిలు వేయించుకుంటాను. ఎండ్రాయిల్ని ఒలిచేసాను అనమాట, తోక, తల తోక, ఆ పైన షెల్ ఉంటుంది కదా, అదంతా కూడా తీసేసాను. తీసేసి బాగా కడిగేసుకున్నాను. కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో ఒక రెండు మూడు సార్లు అలా కడిగేసుకుని పక్కకు పెట్టేసుకున్నాను ఇలా గిన్నెలో. అలా వాటర్లో ఉంచేస్తే నానిపోతాయి. వాటర్లో కాకుండా తీసేసుకుని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇవి కూడా ఫ్రై చేసుకుంటాను ఈ ఆయిల్లో, అందుకే చూపిస్తున్నాను మీకు ఇలా. ఎగ్స్ని కానీ లేకపోతే ఎండ్రాయిల్ని కానీ మనం ఇలా ఆయిల్లో వేయించుకుంటున్నాం కదా, అప్పుడు ఖచ్చితంగా స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి, లేదంటే మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇంకా ఎండ్రాయిల్ అయితే మరీ ఫాస్ట్గా మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మంచిగా కలుపుకుంటూ వేయించుకోండి. ఈవెన్గా వేగాలన్నమాట ఇవనేవి. ఎండ్రాయిలు ఒక టూ త్రీ మినిట్స్కి మంచిగా వేగిపోయి స్మెల్ వస్తూ ఉంటాయి. సో ఇలా వేగితే చాలన్నమాట. నెక్స్ట్ ఇంకా ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్, ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. సో అవి ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. చిన్న పచ్చిమిర్చి లేదా పెద్దవైతే ఒక రెండు సరిపోతాయి. సో అలా కట్ చేసేసుకుని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా ఇవి మంచిగా వేగాలన్నమాట. ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ఆనియన్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగితే చాలు, మరి బ్రౌన్ కలర్లో ఏం వచ్చేయక్కర్లేదు ఈ కర్రీకి. సో ఆనియన్ ఇలా మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఆల్రెడీ బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ పెద్ద బౌల్ అంత బీరకాయలు అనమాట. సో ఈ బీరకాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. బాగా పండింది ఒక పెద్ద టమాటా అనమాట, అది కూడా కట్ చేసుకున్నాను, ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి మనం కారం కూడా వేసేసుకోవచ్చు. సో ఎలాగో వాటర్ వేస్తాం కదా, సో ఏం మాడిపోదు. అదే ఫ్రైలు అనుకోండి లాస్ట్లో వేసుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా, ఒక ఫుల్ స్పూన్ కారం కూడా వేసేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ కూడా, సాల్ట్ వచ్చేసరికి ఒక ఫుల్ స్పూను సాల్ట్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ ఫస్ట్లో కొంచెం తక్కువ వేసుకున్న లాస్ట్లో సరిపోతే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, సాల్ట్ అయితే కొంచెం ఒక ఫుల్ స్పూన్ అనుకోండి, అలా వేసేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇందులోంచి కొంచెం వాటర్ అనేది వస్తాయి కదా, ఊరుతాయి కదా వాటర్ అనేది. ఈ ముక్కలు ఉడికేసరికి కొంచెం నీళ్లు వదులుతాయి, టమాటా కానీ బీరకాయ కానీ. కాబట్టి కొంచెం ఇలా కలిపేసుకుని మనం మూత పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం వాటర్ అనేవి వస్తాయి. అలాగే అవి నూనెలో వేగేసరికి కొంచెం పచ్చి వాసన కూడా పోతాయి అన్నమాట. అందుకే ఇలా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టుకున్న ఒక మూడు నాలుగు నిమిషాలకి మంచిగా నీళ్ళు అనేవి ఊరుతాయి. సో చూడండి, మంచిగా వాటర్ అనేవి ఇలా బయటకు వచ్చాయి కదా. ఇవన్నీ ఎగిరిపోవాలి. ఎగిరిపోయి కొంచెం ఆయిల్ అనేది బయటకు కనబడాలన్నమాట మనకి. అలా మంచిగా వేగుతాయి అన్నమాట. ఇంకా పచ్చి వాసన అనేది అసలు ఉండదు. బీరకాయకి కానీ టమాటాకి కానీ అలా వేగిపోతాయి మంచిగా. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అనేది అలా పైకి తేరుకుంటా ఉంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. బీరకాయ టమాటా ఇవి ఇంకా పచ్చిగానే ఉన్నాయి కదా, సో అవి ఉడకాలి. అందుకే ఇంకా మనం నీళ్లు పోసుకుని ఉడకపెట్టుకోవాలి. ఇంకా అందుకే నేను వాటర్ యాడ్ చేస్తాను చూడండి. ఈ బీరకాయ టమాటా ఇవన్నీ బాగా ఉడికిపోవాలి అనుకుంటే ఇందులో నీళ్లు వేసేసుకోవాలి. ముక్కలు మునిగేలాగా నీళ్లు వేసేసుకుంటున్నాను. మరి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. ఇది కొంచెం స్టీల్ కడాయి అని చెప్పి నేను అడుగంటకుండా ఉండడం కోసం కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకున్నాను.
ఇంకా ఇంతకుముందు కొన్ని కోడిగుడ్లు వేయించి పెట్టుకున్నాను కదా నూనెలో, పసుపు నూనెలో. సో అందులో ఒక రెండు గుడ్లు ఇందులో వేసేసుకుని ఇలా కలిపెట్టేసుకుంటున్నాను. ఇలా నీళ్లు పోసాక ఒక మూడు నాలుగు నిమిషాలకి బాగా ఇలా కలపడలాడతాయి అన్నమాట. బాగా వేడయ్యి నీళ్లు ఇలా కలపడలాడుతున్నప్పుడు ఇంకా మనం మూత పెట్టేసుకోవచ్చు. కానీ స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. లేదు కొంచెం మందం కడాయి అనుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు దగ్గరుండేట్లయితే, లేదంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఈ కోడిగుడ్డు, ఎండ్రాయిలు, బీరకాయ ఉడుకుతుంటే భలే స్మెల్ వస్తుంది. అసలు మనకి ఎండ్రాయిలు కానీ ఎండు చేపలు కానీ తినడం అలవాటు ఉంటుంది కదా, వాళ్ళకి మాత్రం ఈ స్మెల్ చాలా బాగా నచ్చేస్తుంది. అదే ఇంట్లో కొంతమంది తినని వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే గదుల్లోకి వెళ్ళిపోయి డోర్లు వేసుకుంటారు ఈ స్మెల్కి. బట్ చాలా బాగుంటుంది, మనకి అలవాటు ఉందనుకోండి ఈ స్మెల్ మాత్రం చాలా బాగా నచ్చేస్తుంది. నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మమ్మ మంచిగా ఇలా కలుపు కూరలు వండి పెడతా ఉండేది. స్కూల్ నుంచి వస్తే మనం ఆల్రెడీ స్కూల్లో బాక్స్ తినొచ్చినా సరే ఒక ముద్ద తిను ఒక ముద్ద తిను అని కలిపి పెడతా ఉండేదన్నమాట, తినిపించేది. అదే గుర్తొస్తుంది నాకు ఎండ్రాయిలు ఎండు చేపలు చూసినప్పుడు మాత్రం. ఇంకా కూర కొంచెం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు ఇలా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, ఆ కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా వేసుకుని కలిపేసుకోవడమే కొత్తిమీర. ఇది ఇంకా కూర బాగా దగ్గర పడిపోవాలి, అంటిగురులాగా అయిపోవాలి. నాకు మంచిగా అంటిగురులా అయిపోయి కొంచెం ఆయిల్ పైకి తేలుతా ఉంటే బాగా ఇష్టం. మా అమ్మమ్మ చిన్నప్పుడు అలాగే చేసేది, చాలా బాగుంటుంది, ఎంత రుచిగా ఉంటుందో అసలు. వాళ్ళు వండిన వంటలే అసలు చాలా గ్రేట్ అనమాట. మీకు కూడా ఎండ్రాయిల్ అనేవి ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది.
మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా SivaReshma Vibes YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel and keep supporting us. కుదిరితే అలాగే హైప్ పాయింట్స్ ఇవ్వండి. ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ అవుతుంది. అండ్ అలాగే నా ఛానల్లో ఇలాంటి మంచి రెసిపీస్ చాలా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చెక్ చేయండి, మీకు బాగా నచ్చొచ్చు. Thanks for watching. Always be happy and keep smiling. Tata, bye bye.